ప్రభుత్వంలో భాగంగా ఉండే ఐఏఎస్లు, ఐపీఎస్లు అర్హులకు మేలు కలిగేలా మంచి పనులు చేస్తే జనం వాళ్ళను జీవితకాలం గుర్తుంచుకుంటారు. అలాంటి మంచి పనులు చేసిన అధికారులు చరిత్రలో నిలిచిపోతారు. అయితే ఇదంతా గతమనే చెప్పాలి. ఎక్కడో కొంతమంది మినహా ఇప్పుడు అలాంటి వాళ్ళు వెతికినా దొరకడం కష్టమనే చెప్పొచ్చు. ఇప్పుడు చాలామంది అధికారులు ప్రభుత్వంతో కంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కోసం ఆ పార్టీ అధినేత కనుసన్నల్లో మెసలటానికి, ఆయన చెప్పినట్లు నడవటానికే ప్రాధాన్యత ఇస్తున్నారు. చాలామంది ఐఏఎస్లకు, ఐపీఎస్లకు ఇలాంటి ముద్రలు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇవి కొత్తగా వచ్చినవేమీ కావని కూడా చెప్పొచ్చు. కాకపోతే ఈ మధ్యకాలంలో కొంతమంది అధికారుల తీరు శృతిమించుతుందనే విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. తాజాగా కొంతమంది సీనియర్ ఐపీఎస్ అధికారులకు ఆంధ్రప్రదేశ్ డీజీపీ ఇచ్చిన ఆదేశాలు ఇప్పుడు అధికార రాజకీయ వర్గాల్లో పెద్ద సంచలనంగా మారాయి. గతంలో ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి లేదని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. పోస్టింగ్ కోసం వెయిటింగ్లో ఉన్న వాళ్ళు అనధికారికంగా ఎక్కడెక్కడో తిరుగుతూ కాలక్షేపం చేస్తుంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది నిబంధన ఉల్లంఘన కిందే వస్తుంది. అంతా బాగున్నప్పుడు దీన్ని ఎవరు పట్టించుకోరు. కానీ ఎప్పుడైతే లెక్క తేడా వస్తుందో ప్రతిదీ లెక్కలోకి తీసుకుంటారు. ఇప్పుడు అదే జరిగిందని చెప్పాలి. వెయిటింగ్లో ఉన్న వాళ్ళంతా ఇప్పుడు ఎక్కడెక్కడో తిరుగుతామంటే కుదరదని, వాళ్ళంతా విధిగా ఖచ్చితంగా ప్రతిరోజు ఉదయం డీజీపీ ఆఫీస్లో రిపోర్టు చేయాలని AP DGP ద్వారకా తిరుమలరావు తాజాగా ఆదేశాలు జారీ చేశారు. ఇలా వెయిటింగ్లో ఉన్న ఐపీఎస్ అధికారులంతా ఉదయం టెన్షన్గా 10 గంటలు ఆఫీస్కి వచ్చి మళ్ళీ సాయంత్రం డ్యూటీ టైం ముగిశాక ఇంటికి వెళ్ళేటప్పుడు సంతకం పెట్టిపోవాలని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఇలా పోస్టింగ్ కోసం వెయిటింగ్లో ఉండి ఆ వెయిటింగ్ ఏదో ఖచ్చితంగా డీజీపీ ఆఫీస్లోనే చేయాలంటూ ఆదేశాలు అందుకున్న వాళ్ళంతా గత జగన్ సర్కార్లో వెలుగు వెలిగిన వాళ్లే కావటం విశేషం. ఒక మాటలో చెప్పాలంటే చాలామంది సీనియర్ ఐపీఎస్లకు డీజీపీ తన ఉత్తర్వుల ద్వారా షాక్ ఇచ్చారు. మొత్తం 16 మంది సీనియర్ ఐపీఎస్లకు ఈ ఆదేశాలు వర్తించనున్నాయి. ఇందులో PSR Anjaneyulu, PV Sunil Kumar, N Sanjay, Kanti Rana Tata, G Palaraju, Kolli Raghuramareddy, RN Ammireddy, CH Vijayarao, Vishala Gunni, Anburajan, Y Ravishankar Reddy, Y Rishanth Reddy, K Raghuveerareddy, P Parameshwar Reddy, P Joshua, Krishnakanth పటేళ్లు ఉన్నారు. తాజాగా డీజీపీ జారీ చేసిన ఆదేశాలు ఆంధ్రప్రదేశ్లోని అధికార రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు రేపుతున్నాయని చెప్పాలి. గత జగన్ సర్కారులో నిబంధనలు పక్కన పెట్టి ఇష్టానుసారం వ్యవహరించిన వాళ్ళు ఇప్పుడు ఫలితం అనుభవిస్తున్నారని కొంతమంది అధికారులు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ఈ ఐపీఎస్లకు డీజీపీ ఆఫీసులో వెయిటింగ్ ఉద్యోగము ఎంతకాలం ఉంటుందో వేచి చూడాల్సిందే. Please subscribe TGTV.